నేను ఏం పాపం చేశాను? నా బిడ్డ భూమి మీద పుట్టక ముందే నేను బిడ్డను కోల్పోయాను. నా బిడ్డకి ఇలాగ జరుగుతుంది అనేసి నేను కళ్ళ కూడా ఊహించలేదు. నాకు దేవుడు అన్యాయం చేశాడు అంటూ శోభిత ప్రెగ్నెన్సీపై అయితే బిడ్డను కోల్పోవడంతో చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది నాగ చైతన్య. అయితే మనందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ ఉన్నాడు. ఆనాడు సమంత చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరూ విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుంది లేదు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్స్లో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికే శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేసి జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటి అన్నిటినీ నెటిజన్స్ కొట్టిపాడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. వీటి అన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం శోభిత ప్రెగ్నెన్సీ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. అయితే అక్కినేని కుటుంబంలో నెలలు నిండిన శోభితకి అయితే కుటుంబ సభ్యుల మధ్యన అయితే ఎంతో ఘనంగా శ్రీమంతపుల వేడుకలు జరిపించడం కూడా జరిగింది. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకి జన్మని అవ్వబోతుంది, అక్కినేని వారసుడు పుట్టబోతారు అనుకున్న లోపల అక్కినేని కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. ఇంకా శోభిత పన్నెండు బిడ్డను కోల్పోవడం జరిగింది. ఇంకా ఏ విషయం పైన నాగ చైతన్య ఇక్కడ ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నేను ఏం పాపం చేశాను, దేవుడు నాకు అన్యాయం చేశాడు, నా బిడ్డ భూమి మీద పుట్టక ముందే నేను బిడ్డను కోల్పోయాను అంటూ పుట్టబోయే బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది నాగ చైతన్య.